హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే నేను హైదరాబాద్కి వచ్చాను. సో హైదరాబాద్లో మా ఇంటి నుండి హిమాయత్ నగర్ వెళ్ళే దారిలో నాకు ఇక్కడ గణేషులది స్టాల్ కనపడింది అనమాట. సో చూడ్డానికి చాలా బాగా అనిపించింది. గణేషులన్నీ చాలా బాగున్నాయి, కానీ మన కంటికి కనువిందు చేస్తున్నాయి అనమాట. సో చూద్దాము వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అంటే ప్రైస్ రేంజ్ అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉన్నాయి అనేది ఒకసారి అడుగుదామని ఈ స్టాల్కి వచ్చాను. So let's get started. So starting మనం దుర్గామాత గణేష్తో స్టార్ట్ చేద్దాము. సో దీని ప్రైస్ ఎంత ఉందా ఏంటనేది మీరు ఒకసారి చూడొచ్చు. వెనకాల బ్యాక్గ్రౌండ్లో దుర్గామాత ఉంది. అలాగే వినాయకుడు చూడండి, ఇక్కడ వాహనం మీద కూర్చొని ఉన్నాడు. చాలా చక్కగా ఉంది. ఇది నాకు చాలా బాగా నచ్చింది ఈ వినాయకుడు. దీని ప్రైస్ ఎంత ఏంటనేది తెలుసుకుందాము. అన్న దీని ప్రైస్ ఎంత అన్న? సో ఇది 40,000 రూపీస్ అంట. చూడండి, అంటే వీళ్ళు నెగోషియేట్ ఉంటుంది, ఏదన్నా మనం మీరు వచ్చి ఇక్కడ మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందా మీ దగ్గర? మీరు ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారా? లేదంట. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే లేదంట. అంటే మనమే మనం బేర్ చేసుకోవాలి ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం అనేది. చూడండి, నేను ఒక్కొక్కటి చూపిస్తాను. ఇదంతా స్టాల్ అన్నమాట. సో ఈ స్టాల్లో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా Mumbai, షోలాపూర్, పూణే నుండి తీసుకొస్తారట. ప్రతిదీ యూనిక్గా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనం. దీన్ని దగడ్ షేట్ వినాయకుడు అంటారు. ఈ కళా నైపుణ్యం చూడండి ఎంత చక్కగా ఉందో. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ గణేషునికి వద్దాము. ఈ గణేష్ అయితే విఠల్ గణేష్ అంటారు. చాలా చక్కగా తయారు చేశారు కదా, డ్రెస్ అది వేసి. పైన నాగపడిగలు వచ్చాయి, అలాగే శంకు చక్రాలు ఉన్నాయి. కానీ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్లో. నా హైట్ ఉంది ఈ విగ్రహం కూడా. అలాగే ఇక్కడ చూడండి, ఈ గణేష్ మహారాజుని ఇక్కడ ఆసనం అయ్యారనమాట. సీట్లో చాలా చక్కగా కూర్చొని ఉన్నారు. ఈ ప్రైస్ రేంజ్ వచ్చేసి 60,000 వరకు ఉంటుందంట ఇది. అలాగే ఇక్కడ వరాహస్వామి వినాయకుడు కూడా చూడండి, ఇటుపక్క సింహము, ఇటుపక్క వరాహముతో ఆకారం ఉందన్నమాట. అలాగే ఇక్కడ కింద తాబేలు కూడా ఇచ్చారు. ఇది కూడా చాలా యూనిక్ గా ఉంది చూస్తుంటే. సో వీటి ప్రైస్ కూడా మనకు 60,000 వరకు ఉందని చెప్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చి వాళ్ళు బార్గెన్ చేస్తే కొంచెం తగ్గిస్తారు కూడా. రాజు గణేష్ అన్నమాట, చక్కగా ఆసీనులయ్యారు సింహాసనం మీద. ఈ గణేష్ని కూడా మంచి పట్టు వస్త్రాన్ని ధోతిలాగా కట్టారు. అలాగే చూడండి కండువా కూడా వేశారు. ఆయన పాదాలు కూడా తివాచి పైన వేశారు. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. అలాగే ఇక్కడ చూడండి, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇలా ఇచ్చారు. సో ఈ గణేష్ కూడా స్టైల్ బాగుందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో, డిఫరెంట్ స్టైల్స్లో ఇక్కడ ఉన్నాయి విగ్రహాలన్నీ కూడా.
ఇక్కడ చూడండి, ఇది అయోధ్య రామ మందిరం స్టైల్లో ఈ వినాయకుడిని తయారు చేశారు. చాలా ఎక్సలెంట్ గా ఉంది కదా ఈ విగ్రహం వచ్చేసి. ఎందుకంటే ఆరెంజ్ కాంబినేషన్ లో ఇక్కడ ఈ స్కై బ్లూ కాంబినేషన్ ఇచ్చి అలాగే ఎల్లో కలర్ ధోతితో ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఇది కూడా చాలా బాగుంది చూడ్డానికి, చాలా అట్రాక్టివ్ గా ఉంది. సో ఇక్కడ ఈ విగ్రహాలన్నీ కూడా మంటపాల్లో పెట్టుకోవడానికి వీలుగా అంటే 10 ఫీట్ అంటే 12 ఫీట్స్ వరకు కూడా ఉన్నాయి హైట్. ఇవి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో మీరు చూడొచ్చు. ఇవన్నీ వరుసగా విగ్రహాలే. ఇటు సైడ్ కూడా చూపించండి, ఇటు సైడ్ చూడండి ఎంత పెద్ద విగ్రహమో ఇది కూడా. అలాగే ఈ గణేషుని కూడా చాలా వెరైటీగా ఉన్నారు. కిరీటం లాగా వెల్వెట్ మీద కుందన్ వర్క్ ఇచ్చారు. అలాగే మోతీ కూడా ఇది ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కుందనే ఇక్కడ, ఇవన్నీ స్టిక్ చేశారు వాళ్ళు. అలాగే ఇక్కడ నెక్స్ట్ ఈ విగ్రహం చూడండి. అలాగే బ్యాక్గ్రౌండ్ లో దత్తాత్రేయ కాన్సెప్ట్ తో ఇక్కడ గోమాత ఇవన్నీ ఇచ్చారు. ఈ స్టైల్ కూడా కూర్చునే స్టైల్ నాకు బాగా నచ్చింది. ఈయన కూర్చున్న స్టైల్ చూడండి, వినాయకుడు చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చారనమాట. అదే కింద పులి చర్మం మీద వినాయకుడు కూర్చున్నట్టుగా ఉంది. అంటే ఈ పోజు ఒక వెరైటీగా అనిపిస్తుంది నాకు చూడడానికి. ఇప్పటి వరకు మీరు మంటపాల్లో పెట్టే వినాయకులను చూశారు కదా, అలాగే మన ఇళ్లలో, అలాగే ఆఫీసుల్లో, అలాగే చిన్న చిన్న కార్యాలయాల్లో పెట్టుకోవడానికి వీలుగా అంటే మీడియం సైజ్ గణేషులన్నీ ఇక్కడ ఉన్నాయి. వీటి ప్రైస్ కూడా ఒక్క పీస్ రేట్ అన్నమాట. ఒక బొమ్మను బట్టి వాటి ప్రైస్ ఉంటుందని చెప్తున్నారు. చూడండి ఇక్కడ వినాయకుడు చూడండి ఎంత బాగా కూర్చున్నారు. అలాగే ఈ వినాయకుడు, ఇవన్నీ ఒక 2 ఫీట్ హైట్ లో ఉన్నాయి. 1 ఫీట్ నుంచి 2 ఫీట్ హైట్ లో ఇక్కడ గణేషుల్ని పెట్టారు. ఇవన్నీ మనం ఇళ్లలో పెట్టుకోవడానికి అలాగే ఆఫీసులో పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా బాగున్నాయి ఇవన్నీ.
అంటే ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క గెటప్ తో ఇక్కడ రెడీ చేసి పెట్టారు వీళ్ళు. అంటే కొన్ని అక్కడ నార్త్ ఇండియన్ స్టైల్లో కూడా ఉన్నాయి, కొన్ని మన ఇక్కడ మన తెలుగు సంస్కృతికి తగ్గట్టుగా కొన్ని వినాయకుళ్ళు ఉన్నాయి. ఇక్కడ చూడండి వినాయకుడు, బాల వినాయకుడు అక్కడ ఉయ్యాల ఊగుతూ ఎంత బాగుందో ఈ పీసు. అలాగే కృష్ణుని అవతారంలో శివలింగం పైన వినాయకుడు. వీటికి డ్రెస్సులు కూడా చాలా చక్కగా కుట్టు వేశారు వీళ్ళు. ఇది వరకు డ్రెస్సులు ఉండేవి కావు విగ్రహాలకి, ఇప్పుడు డ్రెస్సెస్ తో కూడా మనకు ఈ విగ్రహాలు అందుబాటులోకి ఉన్నాయి. చూడండి, ప్రతి ఒక్క విగ్రహానికి డ్రెస్సెస్ చూడండి ఎంత బాగా కుట్టి లేసులు అవి ఎంత బాగా పెట్టారో. అలాగే ఆ పైన చూడండి, గ్రే కలర్ లో వైట్ ఇది ధోతి కట్టి ఉన్నారు కదా వినాయకుడు, అది అయోధ్య రాముని స్టైల్లో ఆ విగ్రహాన్ని తయారు చేశారు. చుట్టూ చూడండి, అయోధ్య రాముడు ఎలా అయితే అక్కడ దేవాలయంలో ఉంటారో అలాగే ఈ విగ్రహం కూడా ఉంది. అక్కడ చూడండి ఫ్రెండ్స్, చింతామణి Ganesha అంటారు. అంటే రాముడు, సీత, ఆంజనేయ స్వామి ఈ ముగ్గురు కాంబినేషన్ తో వినాయకుడు చూడండి ఎంత చక్కగా ఉందో. మీకు జూమ్ లో చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఈ వినాయకుడు చూడండి, షిరిడి సాయిబాబా గెటప్ లో ఉన్న వినాయకుడు ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ శివ పార్వతులతో ఉన్నారు Ganesha. అలాగే ఈ స్టాల్ ను నిర్వహిస్తున్న ఓనర్ ని అడుగుదాము, ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి, అలాగే ఇక్కడ పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, అలాగే ఈ విగ్రహాల్లో ఏమైనా వెరైటీస్ ఉన్నాయా, ఆయన్ని డైరెక్ట్ గా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరండి?
నమస్తే చందు అండి.
చందు గారా? సో ఈ విగ్రహాలన్నీ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఏంటి?
మేము విగ్రహాల నుంచి బాంబే, పూణే, సోలాపూర్ నుంచి తీసుకొచ్చామండి. మా దగ్గర 10, 5, 12 ఫీట్స్ వినాయకులు ఉంటాయి.
రేటు బాంబే నుంచి తీసుకొచ్చాం కాబట్టి రేటు పీసు బట్టి రేట్లు ఉంటాయి మా దగ్గర.
అంటే ప్రీ బుకింగ్ ఆర్డర్స్ ఏమన్నా వస్తున్నాయా మీకు?
కొద్ది బుకింగ్ అయినాయి, ఆల్రెడీ బుకింగ్ అయినాయి.
ఓకే
వస్తే ఇంకా టైం ఉంది. ఆ టైం వరకు మాకు అన్ని సేల్ ఏమి ఉండవు ఇక్కడ.
ఓకే.
పీస్ చిన్న పీసులు ఏమైతున్నాయో దాని పీసు బట్టి రేట్లు ఉంటాయి మా దగ్గర. మీకు సెలెక్ట్ చేసుకుంటే బుకింగ్ చేసుకొని పోతే ఓ 3 డేస్ ముందు 2 డేస్ ముందు తీసుకొని పోవచ్చు.
అంటే ముందే వచ్చి బుక్ చేసుకోవాలి ఇలాంటి పెద్ద విగ్రహాలు అయితే.
బుక్ చేసుకుని ఆల్రెడీ బుకింగ్ చేసుకుని బుకింగ్ అయినాయి. ఇంకా మా అంటే ఒక 50% ఉండొచ్చు, అవి కూడా అయిపోతాయి మా దగ్గర.
అంటే ఇప్పుడు ఒకే విగ్రహం ఒకే ఇద్దరు ముగ్గురికి నచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు మీరు?
మీకు నచ్చిందంటే పీసులు తెప్పిస్తాం, పీసులు ఉన్నాయి మా దగ్గర, వేరే వేరే గోదాములు ఉంటాయి, అవి తీసుకొచ్చి మళ్ళీ ఇస్తాను.
మీరు తెప్పిస్తారా? మీరు అరేంజ్ చేస్తారా వాళ్ళకి? ఓకే. అంటే ఇక్కడ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకుంటే మీరు వేరే చోటు నుంచి అయినా మీరు తీసుకొచ్చి అదే మోడల్ వాళ్ళు కస్టమర్కి ఇస్తారు.
ఇవన్నీ డిస్ప్లే పెట్టినట్టు, మేము డిస్ప్లే పెట్టినట్టు, డిస్ప్లే పెట్టి మీకు పీస్ కావాలంటే పీస్ తీసుకొచ్చి ఇస్తాం.
ఓకే
ఈ నుంచి మీరు డెలివరీ చేసుకుని వెళ్ళిపోవాలి.
ఓకే. వీటి రేంజ్ ఎంత ఉందండి స్టార్టింగ్ ప్రైస్ ఈ పెద్ద విగ్రహాలు?
ఇది అమ్మవారి కాబట్టి 40,000 మేడం. ఇది 40,000 స్టార్ట్, అంటే 40, ఈ అమ్మవారిది 40,000, 60,000, ఇంకా అక్కడ బట్టి విగ్రహాన్ని బట్టి డిజైన్ బట్టి రేట్లు ఉంటాయండి, అంతేగాని ఏం లేదు రేటు
ఓకే, 40,000 నుంచి 40 టు, అంటే విగ్రహాన్ని బట్టి దాని డిజైన్ బట్టి రేట్ ఉంటుంది. ఓకే, అదేలే. అంటే ఎవరైనా మా ఛానల్ చూసి మీ దగ్గరకు వస్తే ఏమన్నా నెగోషియేట్ ఏమైనా చేస్తారా?
చెప్పేది అట్లా ఏం లేదు మేడం. వచ్చి మీరు నచ్చితే తీసుకోండి, దాన్ని బార్గెనింగ్ చేసుకోండి, రేటు మాట్లాడండి.
ఓకే.
మేము చెప్పే రేటు మీరు కూడా అడుగుతారు, దాంట్లో మేము తగ్గించామంటే మాకు ఆల్రెడీ బుకింగ్ అయినాయి.
ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయా మీకు ఈ బుకింగ్స్ అనేవి?
ఇప్పటికి ఒక 15 విగ్రహాలు బుకింగ్ అయినాయి, ఇంకా ఉన్నాయి.
ఎట్లా ఉంది పబ్లిక్ రెస్పాన్స్ ఇక్కడ?
బాగుందండి, మాకు బాగుంది.
అంటే చిన్న విగ్రహాలు చెప్పండి, చిన్న విగ్రహాలు ఎందుకంటే మనం ఇళ్లలో పూజించడానికి ఎంత ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి
చిన్న విగ్రహాలు దాన్ని మీరు ఇళ్ళలో కానీ షాప్లో పెట్టుకున్నా కానీ ఇక్కడ మన షెడ్లో పెట్టుకున్నా భరత్ చేసుకునే ఇవన్నీ కూడా పీసుని బట్టి రేటు ఉంటుంది.
ఇవన్నీ కూడా? ఓకే ఓకే.
పీసు వేరేది ఏం లేదు, ఎందుకంటే ఇట్లనే ఏం లేదు, విగ్రహం బట్టి రేటు ఉంటుంది.
విగ్రహం బట్టి దాని సైజుని బట్టి మోడల్ బట్టి ప్రైస్ ఉంటుంది.
దాని మోడల్ దాని సైజు బట్టి దాని ప్రైస్ ఉంటుంది.
ఓకే. సో ఇదండి అడ్రస్ కూడా ఒకసారి చెప్పండి, ఎందుకంటే మీ
నారాయణగూడ ఫ్లైఓవర్ దగ్గర అమ్మవారి టెంపుల్ పక్కకు హిమాయత్ నగర్ రోడ్డు, మన పాత పెట్రోల్ బంక్ ఉండే, అది కాలేని వల్ల ఈ ప్లేస్ దొరికింది. ఇందులో మేము విగ్రహాలు పెట్టాము.
ఓకే, హిమాయత్ నగర్ లో పాత పెట్రోల్ బంక్ దగ్గర ఈ స్టాల్ ఉంటుందండి. సో ఎవరైనా వచ్చి మీరు బుకింగ్ చేసుకోవచ్చు మీకు కావాల్సిన డిజైన్ ని.
రీజనబుల్.
ఇదండి ఇవాల్టి వ్లాగ్. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. జై శ్రీ Ganesha.